గురుగారి, తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి ఈ వారం అంతా ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా ఆరవ రాశిలో రవి, రాహు, బుధ గ్రహాలు ఈ మూడు దివ్యంగా యోగిస్తున్నాయి. శుభప్రదమైన ఫలితాలుంటాయి. పనులు విజయవంతమవుతాయి. మీ ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. వ్యాపారంలో బుధగ్రహానుగ్రహం వల్ల మేలు చేకూరుతుంది. ఉత్సాహంగా ముందుకు సాగండి. పనుల్లో అనురక్తి అవసరము. శ్రద్ధాపూర్వకంగా పనిచేస్తే శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. వేగవంతమైన నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. భవిష్యత్తు శుభప్రదం. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. గుర్తింపు పెరుగుతుంది. నూతన ప్రయత్నాలు క్రమంగా విజయవంతమవుతాయి. స్థిరత్వం ఉంటుంది. వృత్తిలో అభ్యున్నతి గోచరిస్తుంది. విజ్ఞానవంతమైన అభివృద్ధి లభిస్తుంది. అందుకు అవసరమైన సాధన చేసి శుభాలు సాధించండి. అపార్థాలకు అవకాశం ఉన్నది కాబట్టి శాంతంగా ఉండండి. ఆర్థిక విషయాల్లో చంచలత్వం లేకుండా, మొహమాట పడకుండా జాగ్రత్తగా ధనాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కుటుంబ సభ్యుల చేయూత అవసరం. ప్రణాళికాబద్ధంగా ఇబ్బందులు ఎదురుకాకుండా ముందస్తు ప్రణాళికలతో ముందుకు సాగండి. దూరదృష్టి అవసరం. వారాంతంలో మేలు చేకూరుతుంది.
అలాగే వీరు ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిది?
తులారాశి వారికి మూడు గ్రహాలే అనుకూలిస్తున్నాయి. ఇష్టదేవతా ధ్యానం విశేషంగా చేసుకోవాలి.
ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే తులారాశి వారికి బాగుంటుంది?
అష్టమంలో గురుగ్రహ సంచారం ఉన్నది. గురుగ్రహాన్ని దర్శించండి.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే బాగుంటుందంటారు?
శనగలు దానం చేయండి.